హైదరాబాద్కి బంధువుల పెళ్లికి బయలుదేరాం. బాగా ఆకలేస్తే ఒకచోట టిఫిన్ హోటల్ చూసి ఆగాం. తలా ఒక ప్లేటు ఆర్డర్ చేసి తెప్పించుకుని తిన్న తర్వాత సరిపోలేదని మరో ప్లేట్ ఆర్డర్ చేసి తెప్పించుకున్నారు మా అమ్మాయిలిద్దరు. సగం వదిలేసి మధ్యలోనే లేచి చేతులు కడిగేశారు, వెళ్ళిపోయారు. మిగిలిపోయిన టిఫిన్ చూసి నా మనసులో కలుక్కుమంది. ఆకలిగా ఉందని మరో ప్లేట్ టిఫిన్ ఆర్డర్ చేశారు. తింటారనుకున్నా, వదిలేస్తారనుకోలేదు. దారి మధ్యలో ఒక దగ్గర పుచ్చకాయ ముక్కలు కోసి ఐస్ పైన పెట్టి ఒక ప్లాస్టిక్ ప్లేట్లో ఆ ముక్కలు ఉంచి వాటి మీద ఉప్పు చల్లి అమ్ముతున్నారు. అది తిందామని బతిమాలారు. కారు ఆపించారు. ఇక్కడ అదే తంతు. అందరం తలా ఒక ప్లేట్ తిన్న తర్వాత మరో ప్లేట్ ఆర్డర్ చేసి సగం తిని సగం వదిలేశారు. ఈసారి వారిలో నా శ్రీమతి కూడా ఉంది. మరోసారి బాధపడి నోరు చేసుకోకుండా ఊరుకున్నాను. వద్దని వారిస్తే పిసినారి అది ఇది అని జోకులు పేలుస్తారు. అది అంగరంగ వైభవంగా అలంకరించిన వేదిక. వచ్చిపోయే అతిథులతో పెళ్లి మండపం కిటకిటలాడుతుంది. వేదిక ముందు కుర్చీలో కూర్చున్న వారికి కూల్ డ్రింక్స్ అందిస్తున్నారు. కూల్ డ్రింక్ తాగిన వారిలో సగం మంది సగం తాగి వదిలేశారు. పెళ్లి వారిని పలకరించి భోజనాల వైపు బయలుదేరాం. ఎన్ని రకాల వంటకాలు పెట్టారో లెక్కించడానికే పది నిమిషాలు సమయం పట్టింది. నాకైతే చూస్తేనే సగం కడుపు నిండిపోయింది. భోజనాల దగ్గర చూస్తే కరువు ప్రాంతాల నుంచి వచ్చే వారిలాగా ఎగబడుతున్నారు. జీవితంలో ఏనాడు ఇలాంటి పదార్థాలు చూడలేదు, తినలేదు, తినకపోతే జీవితం ఇంతటితో ముగిసిపోతుంది అన్నంత ఇదిగా ఎగబడ్డారు. ఎంత వడ్డించుకుంటున్నారో, ఎంత తింటున్నారో, ఎంత వదిలేస్తున్నారో వారికే తెలియదు. వడ్డించిన భోజనం సగం వృధాగా పోతుంది. అక్కడ జరుగుతున్న తతంగమంతా చూసి ఆలోచనలో పడిపోయిన నన్ను మా అమ్మాయి పిలిచింది. చేతిలో పళ్ళెంతో, అందులో అన్ని పదార్థాలు వడ్డించి ఉన్నాయి. కలుపుకుని తినడానికి చోటు లేనంతగా పళ్ళెం నిండా తిండి పదార్థాలు. అది చూసి అన్నం తినబుద్ధి కాలేదు. నాకు ఆకలి లేదు, మీరు తినండి అని వారిని పురమాయించి నేను మూలన కూలబడిపోయాను. అక్కడి నుండి వస్తుంటే ఎవరో ఇద్దరు కూలీలు పళ్ళాలలో వదిలేసిన భోజనాన్ని పెద్ద పెద్ద గిన్నెల్లో నింపి తీసుకుని వస్తున్నారు. గోడవతల విసిరేస్తున్నారు. వెంటనే మా అమ్మాయిలిద్దరిని పిలిచి చూపించాను. నోరెళ్ళబెట్టి చూశారు కానీ వారి ముఖాల్లో ఏ భావం లేదు. నాకు మాత్రం గుండెల్లో దేవినట్లు, కాలి కింద నేల కదిలిపోయినట్లు అనిపించింది. తిరుగు ప్రయాణంలో నా మనసంతా వృధా అయిన భోజనం చుట్టూ తిరుగుతుంది. ముభావంగా ఉండిపోయాను. ఏమైందానా? పిల్లలు పిలిచారు. ఆలోచనలోంచి తేరుకుని జేబులో నుంచి ఒక వంద రూపాయల నోటు తీసి బయట పడేయమని నా శ్రీమతికిచ్చాను. విస్తుపోయి చూసింది.
నువ్వు విన్నది నిజమే, ఈ వంద రూపాయల నోటు బయట పడేసేయి మరోసారి చెప్పాను. ఏం మాట్లాడుతున్నారండి మీరు? భోజనాల దగ్గర నుంచి చూస్తున్నాను, ముభావంగా ఉంటున్నారు. ఏమైందని పలకరిస్తే వంద రూపాయల నోటు చేతికిచ్చి పడేయమంటారా? మతిగాని పోయిందా మీకు అంది విసురుగా. వంద రూపాయల నోటు బయట పడేయమంటేనే కోపం వచ్చిందా? పొద్దున్న హోటల్లో, టిఫిన్ సెంటర్ దగ్గర, పుచ్చకాయ ముక్కల వాడి దగ్గర, పెళ్లి భోజనాలలో వదిలేసింది ఏమిటి? అవసరం మేరకు పెట్టించుకుని తినాలి. అనవసరంగా వేసుకోవడం, వదిలేయడం అదో ఫ్యాషన్గా మారింది. అందరికీ కడుపుకి ఎంత సరిపోతుందో తెలియదా? నేను వంద రూపాయల నోటు విసిరేయమనడం మతిలేని పనైతే మరి మీరు చేసిందేంటి? అన్నం పరబ్రహ్మ స్వరూపమన్నారు. అలాంటి భోజనాన్ని వదిలేయడం, పడవేయడం దైవాన్ని అవమానించినట్లు కాదా? మనం భోజనాన్ని వృధా చేయకపోతే ప్రతి సంవత్సరం వందలు వేల కోట్ల రూపాయల దుర్వినియోగాన్ని ఆపినట్లే. నేను మాట్లాడడం ఆపేశాను. నా భార్య బిడ్డలు ఆలోచనల్లో పడిపోయారు. ఇప్పటికైనా మారతారంటారా? ఏమో చూద్దాం.